హలో అస్సలాము అలైకుం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో తక్కువ టైంలో, టైం లేనప్పుడు అప్పటికప్పుడు Lunch Box లోకి కాలిఫ్లవర్ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్, ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని మనం అన్నంలోకే కాదు, రోటీ, ఇడ్లీ, దోశ ఇలాంటి వాటిల్లో కూడా ఇది పర్ఫెక్ట్ అయిన కాంబినేషన్. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోండి. దీనిలో మనము ఒక అరకప్పు వరకు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనం 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చెనగపప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ రెండు కాంబినేషన్లో మనకు కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనము బాగా కడిగి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని ఒక కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. సో మనకు పప్పు అలాగే ఈ కాలీఫ్లవర్ కూడా ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగ మనము ఒక కప్పు వరకు కాలీఫ్లవర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని పైన మూత పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. దీనిలో 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చీల్చి యాడ్ చేసుకోండి. అలాగే దీనిలో మనము ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో మనము ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. సో ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే మీరు దీన్ని స్కిప్ చేసేయవచ్చు. ఇలాగా వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు టమోటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని టమోటో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో కొన్ని కరివేపాకు రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మనకు టమోటో మగ్గాక ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోండి. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. సో మనకు పప్పు అనేది చాలా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ప్రెషర్ని తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకకపోతే ఒక విజిల్కి మీరు పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనము కడాయిలోకి ఈ పప్పుని ఈ విధంగానే యాడ్ చేసుకోవాలి. సో మీరు మెదపాల్సిన అవసరమే లేదు, మనకి పప్పు అలాగే కాలీఫ్లవర్ రెండు ఈక్వల్గా ఉడికిపోతుంది. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఒక అర నిమిషం వరకు అలాగే ఉంచి పైన మనము కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, టేస్టీగా ఉండే కాలీఫ్లవర్తో పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కమ్మగా మనం దీన్ని తినవచ్చు. అలాగే దీన్ని మనము Lunch Box లోకి తక్కువ టైంలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దేనిలోకైనా ఇది పర్ఫెక్ట్ అయిన కాంబినేషన్. అలాగే దీనిలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తిన్నారంటే ఆ టేస్టే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.